ఓం శాంతి. ఈరోజటి మురళీ డేట్ పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ పద్దెనిమిది మార్చ్ ఎనభై ఏడు. మురళీ టైటిల్ ఉంది సత్యమైన ఆత్మిక ప్రేయసుల లక్షణాలు. సత్యమైన ఆత్మిక ప్రేయసుల లక్షణాలు. ఈరోజు ఆత్మిక ప్రియుడు తన ఆత్మిక ప్రేయసి ఆత్మలను కలిసేందుకు వచ్చారు. మొత్తం కల్పంలో ఈ సమయంలోనే ఆత్మిక ప్రియుడు మరియు ప్రియురాళ్ళ మిలనము ఉంటుంది. ఎలా ఆత్మిక ఆకర్షణతో ఆకర్షితులై తమ సత్యమైన ప్రియుణ్ణి తెలుసుకున్నారు, పొందారు అని బాబాకు తమ ప్రతి ఒక్క ప్రియురాళ్ళ ఆత్మను చూసి సంతోషం కలుగుతుంది. మరి సత్యమైన ప్రేయసులు అనగా సదా ప్రేయసులు, స్వతా ప్రేయస్సులు. సత్యమైన ప్రేయసులు యొక్క ముఖ్యమైన లక్షణాలు మూడు చెప్పారు బాబా. మొదటి లక్షణము, ఒక్క ప్రియుని ద్వారా సర్వ సంబంధాలను సమయ ప్రమాణంగా అనుభూతి చెయ్యటము. ప్రియుడు ఒక్కడు, కానీ ఒక్కరితోటే సర్వ సంబంధాలు. ఏ సంబంధము కావాలి అంటే ఆ సంబంధము మరియు ఏ సమయములో ఏ సంబంధము యొక్క ఆవశ్యకత ఉందో ఆ సమయంలో ఆ సంబంధము రూపంలో ప్రీతి యొక్క విధి ద్వారా అనుభవం చెయ్యగలరు. కనుక మొదటి లక్షణము సర్వ సంబంధాల అనుభూతి. సర్వ అన్న మాటను అండర్లైన్ చెయ్యాలి. కేవలము సంబంధము కాదు. సంబంధమైతే జోడింపబడింది కదా అని భావించే కొందరు చిలిపి ప్రియురాళ్ళు కూడా ఉంటారు. కానీ సర్వ సంబంధాలు జోడింపబడ్డాయా? మరొక విషయము, అవసరమైన సమయములో సంబంధము యొక్క అనుభూతి కలుగుతుందా? జ్ఞానము ఆధారముతో సంబంధము ఉందా, లేక మనసు యొక్క అనుభూతితో సంబంధము ఉందా? సత్యమైన మనస్సును చూసి బాబా సంతోషిస్తారు. కేవలము ఎక్కువ బుద్ధి కలవారిని చూసి సంతోషించరు. కానీ మనోభిరాముడు మనస్సును చూసి సంతోషిస్తాడు. కనుక మనసు యొక్క అనుభవమును గురించి మనసుకు తెలుసు, మనోభిరామునికి తెలుసు. ఇమిడిపోయే స్థానాన్ని మనస్సు అంటారు, బుద్ధి అని అనరు. జ్ఞానాన్ని ఇముడ్చుకునే స్థానము బుద్ధి, కానీ ప్రియుడిని ఇముడ్చుకునే స్థానము మనస్సు.
ప్రియుడు ప్రియురాళ్లకు సంబంధించిన విషయాలనే వినిపిస్తారు కదా. కొంతమంది ప్రేయసులు బుద్ధిని ఎక్కువగా నడిపిస్తారు, కానీ మనసు వలన బుద్ధి పడే కష్టము సగమైపోతుంది. ఎవరైతే మనస్ఫూర్తిగా సేవ చేస్తారో లేక స్మృతి చేస్తారో వారి కష్టము తక్కువగా మరియు సంతుష్టత ఎక్కువగా ఉంటుంది. మరియు ఎవరైతే మనస్సులోని స్నేహముతో స్మృతి చెయ్యరో, కేవలము జ్ఞానము ఆధారముతో బుద్ధితో గుర్తు చేస్తారో లేక సేవ చేస్తారో వారు ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. సంతుష్టత తక్కువ అవుతుంది. సఫలత కలిగినా కూడా మనసు యొక్క సంతుష్టత తక్కువ అవుతుంది. జరగటమైతే బాగానే జరిగింది, అయినా కానీ కానీ మరి అన్నదానినే ఆలోచిస్తూ ఉంటారు. మరియు మనసు కలవారు సదా సంతుష్టతకు చెందిన పాటను పాడుతూ ఉంటారు. మనసులోని సంతుష్టత ద్వారా వచ్చే పాట నోటి సంతుష్టత పాట కాదు. సత్యమైన ప్రేయసులు మనస్ఫూర్తిగా సర్వ సంబంధాలను సమయ ప్రమాణంగా అనుభూతి చేస్తారు. రెండవ లక్షణము, సత్యమైన ప్రేయసులు ప్రతి పరిస్థితిలో ప్రతి కర్మలో సదా ప్రాప్తికి చెందిన సంతోషములో ఉంటారు. ఒకటేమో అనుభూతి, మరొకటి దాని ద్వారా ప్రాప్తి. చాలామంది బాబాను తండ్రి కూడా, ప్రేమికుడు కూడా, సంతానం కూడా అని అనుభూతి చెందుతారు. కానీ ఎంత ప్రాప్తిని కోరుకుంటారో అంత ప్రాప్తి కలగదు. తండ్రే కాని వారసత్వం యొక్క ప్రాప్తి యొక్క సంతోషము ఉండదు. అనుభూతితో పాటుగా సర్వ సంబంధాల ద్వారా ప్రాప్తి యొక్క అనుభవం కూడా ఉండాలి. ఏ విధంగానైతే తండ్రి సంబంధము ద్వారా సదా వారసత్వము ప్రాప్తి యొక్క అనుభూతి ఉండాలి, నిండుతనము ఉండాలి. సద్గురువు ద్వారా సదా వరదానాలతో సంపన్న స్థితి యొక్క అనుభవము లేక సదా సంపన్న స్వరూపపు అనుభవము ఉండాలి. కనుక ప్రాప్తి యొక్క అనుభవము కూడా అవసరము. అది సంబంధాల అనుభవము, ఇది ప్రాప్తుల అనుభవము. చాలామందికి సర్వప్రాప్తుల అనుభవము కలుగదు. మాస్టర్ సర్వశక్తివంతులు, కానీ అవసరమైన సమయంలో శక్తుల ప్రాప్తి కలుగదు. ప్రాప్తుల అనుభూతి లేనట్లయితే ప్రాప్తిలో కూడా లోటు ఉంటుంది. కనుక అనుభూతితో పాటు ప్రాప్తి స్వరూపులుగా కూడా అవ్వాలి. సత్యమైన ప్రియురాలి లక్షణము ఇది. ఇక మూడవ లక్షణము, ఏ ప్రియురాలికైతే అనుభూతి ఉంటుందో, ప్రాప్తి కూడా ఉంటుందో వారు సదా తృప్తిగా ఉంటారు. ఏ విషయంలోనూ అప్రాప్తి ఆత్మగా అనిపించరు. కనుక తృప్తి ఇది ప్రియురాలి లక్షణము. ఎక్కడ ప్రాప్తి ఉంటుందో అక్కడ తప్పకుండా తృప్తి ఉంటుంది. ఒకవేళ తృప్తిగా లేనట్లయితే తప్పకుండా ప్రాప్తిలో లోటు ఉన్నట్లు, మరియు ప్రాప్తి లేనట్లయితే సర్వ సంబంధాల అనుభూతిలో లోటు ఉన్నట్లు. కనుక మూడు లక్షణాలు: ఒకటి అనుభూతి, రెండవది ప్రాప్తి మరియు మూడవది తృప్తి. సదా తృప్తి ఆత్మ. ఎటువంటి సమయము ఉన్నా, ఎటువంటి వాయుమండలము ఉన్నా, ఎటువంటి సేవా సాధనాలు ఉన్నా, సేవా సంఘటనలో ఎటువంటి సహచరులు ఉన్నా గాని ప్రతి పరిస్థితిలో, ప్రతి పద్ధతిలో, ప్రతి నడవడికలో తృప్తి ఉండాలి. మరి అటువంటి సత్యమైన ప్రియురాళ్ళే కదా. తృప్తి ఆత్మలో ఎటువంటి హద్దు కోరికలు ఉండవు. మామూలుగా కూడా తృప్తి ఆత్మలు చాలా కొద్ది మందే ఉంటారు. ఏదో ఒక విషయంలో, మనసుకు చెందిన విషయంలోనైనా, పేరు ప్రతిష్టల విషయంలోనైనా ఆకలి ఉంటుంది. ఆకలిగా ఉన్నవారు ఎప్పుడూ తృప్తి చెందరు. ఎవరి కడుపు సదా నిండి ఉంటుందో వారు తృప్తిగా ఉంటారు. శరీరానికి ఏ విధంగా భోజనపు ఆకలి ఉంటుందో అలాగే మనస్సుకు ఆకలి ఉంటుంది. గౌరవము, ప్రతిష్ట, సాధనాలు ఇవి మనసుకు చెందిన ఆకలి. కనుక ఏ విధంగానైతే శారీరక తృప్తి కలవారు సదా సంతుష్టంగా ఉంటారో అలా మానసిక తృప్తి కలవారు సదా సంతుష్టంగా ఉంటారు. సంతుష్టత తృప్తికి గుర్తు. ఒకవేళ తృప్తి ఆత్మగా కానట్లయితే శారీరక ఆకలి గాని మానసిక ఆకలి గాని ఉంటే వారు ఎంత లభించినా గాని ఎక్కువగా లభిస్తుంది కూడా, కానీ తృప్తి ఆత్మగా లేని కారణంగా ఎప్పుడూ అసంతృప్తిగానే ఉంటారు, అసంతుష్టంగా ఉంటారు. ఎవరైతే రాయల్గా ఉంటారో వారు కొద్ది దానిలోనే తృప్తి చెందుతారు. రాయల్ ఆత్మల లక్షణము ఎల్లప్పుడూ నిండుగా ఉంటారు. ఒక్క రొట్టె లభించినా కూడా తృప్తిగా ఉంటారు మరియు ముప్పై ఆరు రకాల భోజనంతో కూడా తృప్తిగా ఉంటారు. మరియు ఎవరైతే అసంతృప్తిగా ఉంటారో వారికి ముప్పై ఆరు రకాల భోజనము లభించినా కూడా తృప్తి చెందరు. ఎందుకంటే మనసు యొక్క ఆకలి ఉంది. సత్యమైన ప్రియురాలి లక్షణము సదా తృప్తి ఆత్మగా ఉంటుంది.
కనుక మూడు లక్షణాలను పరిశీలించుకోండి. మేము ఎవరి ప్రియురాళ్ళము? సదా సంపన్నులైన అటువంటి ప్రియుని ప్రియురాళ్ళము అన్నదానినే ఎల్లప్పుడూ ఆలోచించండి. కనుక ఎప్పుడూ సంతుష్టతను వదలకండి. సేవను వదలండి, కానీ సంతుష్టతను వదలకండి. అసంతుష్టంగా చేసే సేవ సేవ కాదు. సేవకు గల అర్థమే ప్రతిఫలాన్ని ఇచ్చే సేవ. కనుక సత్యమైన ప్రియురాళ్ళు సర్వహద్దు కోరికల నుండి దూరమై ఎల్లప్పుడూ సంపన్నంగా మరియు సమానంగా ఉంటారు. సదా హాత్ ఔర్ సాత్ అనగా సదా చేయి మరియు తోడు. ఇది సత్యమైన ప్రియుడు ప్రియురాళ్ళ లక్షణము. చేయి మరియు తోడు ఎప్పుడూ వదలకూడదు. సదా బుద్ధి యొక్క తోడు ఉండాలి మరియు బాబా యొక్క ప్రతి కార్యంలో సహయోగమనే చెయ్యి ఉండాలి. పరస్పర సహయోగానికి గుర్తుగా చేతిలో చెయ్యి కలిపి చూపిస్తారు కదా. మరి సదా బాబా సహయోగులుగా అవ్వటము, ఇదే సదా చేతిలో చెయ్యి మరియు సదా బుద్ధి ద్వారా తోడుగా ఉండడము. మనసు యొక్క లగనము, బుద్ధి యొక్క తోడు. ఈ స్థితిలో ఉండటము అనగా సత్యమైన ప్రియురాలు మరియు ప్రియుని ఫోజులో ఉండడము. అర్థమైందా? సదా తోడుగా ఉంటాము అన్నదే ప్రమాణము. అప్పుడప్పుడు తోడును నిర్వర్తిస్తాము, ఇది ప్రమాణము కాదు. మనసు యొక్క ఆకర్షణ ఒక్కోసారి ప్రియునితో ఉంటూ ఒక్కోసారి లేకుండా ఉంటే అది సదా తోడుగా ఉండడము అయితే కాదు కదా. కనుక ఈ సత్యమైన ప్రియురాలితనపు ఫోజులో ఉండండి. దృష్టిలో కూడా ప్రియుడు, వృత్తిలో కూడా ప్రియుడు, సృష్టియే ప్రియుడు. కనుక ఇది ప్రియుడు మరియు ప్రియురాళ్ల సభ, తోట కూడా, సాగర తీరం కూడా. ఇది అద్భుతమైన వ్యక్తిగత బీచ్. వేలాది మంది మధ్యలో కూడా వ్యక్తిగతము. నాపై ప్రియునికి పర్సనల్ ప్రేమ ఉంది అని ప్రతి ఒక్కరూ బాబాతో అనుభవం చేస్తారు. ప్రతి ఒక్కరికి పర్సనల్ ప్రేమ యొక్క ఫీలింగ్ ప్రాప్తించటము. వీరే అద్భుతమైన ప్రియుడు మరియు ప్రియురాళ్ళు. ఉన్నది ఒక్కడే ప్రియుడు, కానీ అందరివాడు. అందరి అధికారము అన్నిటికంటే ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరికి అధికారము ఉంది. అధికారములో నంబరు లేదు. అధికారమును ప్రాప్తి చేసుకోవటంలో నంబరు వచ్చేస్తుంది.
సదా ఈ స్మృతిని పెట్టుకోండి. ఈశ్వరీయ పూల తోటలో చేయి మరియు తోడును అందిస్తూ నడుస్తున్నాము లేక కూర్చొని ఉన్నాము. ఆత్మిక బీచ్లో చేయి మరియు తోడును అందిస్తూ అమితానందాన్ని పొందుతున్నాము. ఇలా భావించినట్లయితే ఎల్లప్పుడూ మనోరంజనములో ఉంటారు, సదా సంతోషంగా ఉంటారు, సదా సంపన్నంగా ఉంటారు. అచ్చా, ఈ డబుల్ విదేశీయులు కూడా డబుల్ అదృష్టవంతులు ఇప్పటికి చేరుకున్నారు. మంచిది. ముందు ఎటువంటి పరివర్తన ఉంటుంది? అదైతే డ్రామా. ఎవరైతే సమయ ప్రమాణంగా చేరుకున్నారో వారు డబుల్ అదృష్టవంతులు. అచ్చా, సదా అవినాశి ప్రియురాలిగా అయ్యి ఆత్మిక ప్రియునితో ప్రీతి యొక్క విధిని నిర్వర్తించేవారు, సదా స్వయమును సర్వప్రాప్తులతో సంపన్నంగా అనుభవము చేసుకునేవారు, సదా ప్రతి స్థితి లేక పరిస్థితిలో తృప్తిగా ఉండేవారు, సదా సంతుష్టత ఖజానా నిండుగా అయ్యి ఇతరులను కూడా నిండుగా చేసేవారు. ఇటువంటి సదా తోడు మరియు చేతిని కలిపేవారు అయిన సత్యమైన ప్రియురాళ్లకు ఆత్మిక ప్రియుని మనస్పూర్వకమైన ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. వరదానముంది. సదా శ్రేష్టమైన మరియు నూతన విధానాల సేవ ద్వారా వృద్ధి చేసే సహజ సేవాదారీ భవ. సదా శ్రేష్టమైన మరియు నూతన విధానాల సేవ ద్వారా వృద్ధి చేసే సహజ సేవాదారీ భవ. విస్తారము. సంకల్పాల ద్వారా ఈశ్వరీయ సేవను చెయ్యటము, ఇది కూడా సేవకు శ్రేష్టమైన మరియు నూతన పద్ధతి. వజ్రాల వ్యాపారి రత్నాలన్నీ స్వచ్ఛంగా ఉన్నాయా, మెరుపు బాగుందా, సరి అయిన స్థలంలో పెట్టబడి ఉన్నాయా అని ప్రతిరోజు ఉదయం ఏ విధంగా అన్ని రత్నాలను పరిశీలిస్తాడో అలా ప్రతిరోజు అమృతవేళ మీ సంపర్కంలోకి వచ్చే ఆత్మలను సంకల్పము ద్వారా చూడండి. ఎంతగా మీరు వారిని సంకల్పాల ద్వారా స్మృతి చేస్తారో అంతగా ఆ సంకల్పము వారి వద్దకు చేరుకుంటుంది. ఈ విధంగా సేవ యొక్క నూతన పద్ధతులను తమవిగా చేసుకుంటూ వృద్ధి చేసుకుంటూ వెళ్ళండి. మీ సహయోగపు సూక్ష్మ శక్తి ఆత్మలను మీ వైపుకు స్వతహాగానే ఆకర్షితం చేస్తుంది.
సంకల్పాల ద్వారా ఈశ్వరీయ సేవను చెయ్యటము ఇది కూడా సేవకు శ్రేష్టమైన మరియు నూతన పద్ధతి. వజ్రాల వ్యాపారి రత్నాలన్నీ స్వచ్ఛంగా ఉన్నాయా, మెరుపు బాగుందా, సరి అయిన స్థలంలో పెట్టబడి ఉన్నాయా అని ప్రతిరోజు ఉదయం ఏ విధంగా అన్ని రత్నాలను పరిశీలిస్తాడో అలా ప్రతిరోజు అమృతవేళ మీ సంపర్కంలోకి వచ్చే ఆత్మలను సంకల్పాల ద్వారా చూడండి. ఎంతగా మీరు వారిని సంకల్పాల ద్వారా స్మృతి చేస్తారో అంతగా ఆ సంకల్పము వారి వద్దకు చేరుకుంటుంది. ఈ విధంగా సేవ యొక్క నూతన పద్ధతులను తమవిగా చేసుకుంటూ వృద్ధి చేసుకుంటూ వెళ్ళండి. మీ సహజ యోగపు సూక్ష్మ శక్తి ఆత్మలను మీ వైపుకు స్వతహాగానే ఆకర్షితము చేస్తుంది. స్లోగన్: సాకులను మర్జు చేయండి మరియు అనంతమైన వైరాగ్య వృత్తిని ఇమర్జు చేయండి. సాకులను మర్జు చేయండి మరియు అనంతమైన వైరాగ్య వృత్తిని ఇమర్జు చేయండి. ఈరోజటి స్వమానము: నేను ఆత్మను జగత్మాతను. నేను ఆత్మను జగత్మాతను. అచ్చా, ఓం శాంతి.